కాదే శకుంతల, పోదాంపా పోదాంపా మా చెల్లింటి పోదాంపా అని తీసుకపోయే మనల ఎంతగానో తిట్టించిందే, ఎంతగానో తిట్టించింది మనల. నా చెల్లు నా చెల్లు అని తీసుకపోయింది. అది ఎట్లా పడితే అట్లా తిట్టే, ఆ మాటలన్నీ పడితే మనం. గట్ట అంటే అదే తీసుకపోయి అది ఇట్లా చేసే.
నువ్వు ఆగే, ఆ చక్కదనా చెప్తా. 200 కూలి పొడగొట్టుకొని ఉన్నా నేను. ఏమనుకుంటా?
కాదే, నువ్వు 200 అంటున్నావు కానీ దీనికి దడుపు జ్వరం వచ్చింది కాదే అదన్న మాటలకు.
ఎడిపోయిందే ఇది? పడుకున్నట్టున్నది తలుపులు పెట్టుకొని. నేను ఇంట్లో ఉన్నది అనుకున్నా. ఎడిపోయిందే ఇది?
ఏంది ఆశ్చర్య కొడతారు? ఎడిపోతారు? ఇటారి ఇటారి ఇడున్నారారి.
ఓ, ఈడుంది కాదే. ఓ శకుంతల, ఆ మొద్దు ముఖం ఈడ కూస్తుంది కాదే.
ఆగు కాదురి, ఏమో ఏడో చూస్తుంది. ఈమె సంగతే చెప్పాలి నేను. ఈ అమ్మని అనుకుంటానేమో కానీ. ఎట్లా చూస్తుంది నంగనాచెలుగా మిడిగుడ్లు వేసుకొని. నిన్న తీసుకుపోయిన సంగతి ఏంది సంగతి? ఆ బోడగుండేసుకొని అడుగుతానేంది? నిన్న నీ తీసుకుపోయి ఏమనుకున్నావు? ఏమనుకొని తీసుకుపోయినావు? ఆ ఏం సప్పుడు చేయవు? చెప్పు, ఏదైంది? ఇది గడ చూస్తాంది. ఏయ్ రా, వడ్డించరాదే, వడ్డించుకొని కూసా.
అబ్బో, ఇది చిన్నగా ఉన్నట్టుందిగా.
ఏయ్ రా, పొద్దున తెలుసున్నావు నడా.
అమ్మో, కాళ్ళ నొప్పులు పాడుగా. ఈ కాళ్ళు ఇట్ట నొత్తాండే.
నాకు జ్వరం వచ్చి నేనే ఎక్కడిక్కడ వణుకుతానా.
అమ్మో అమ్మో
నేను తీసుకపోతే తీసుకుపోయినా నాకు ఆగం చేసి.
మిడిగుడ్లు వేసుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది.
అమ్మమ్మమ్మమ్మ.
అయ్యయ్యో,
అబ్బో
ఏందా వాత్రిగా ములు కూడా వస్తాను నీకు బాగా?
ఎవడు సూదులు ఎత్తలేడా?
అమ్మో
నన్ను తీసుకుపోయి ఆగం చేతిరి.
అమ్మో అమ్మో
ఓ కక్క లేడా? కూర్చాను
అమ్మో ఎత్తలేదే.
ఆడ వేసుకున్న దానికి అటు ఇటు చూస్తాంటే నువ్వు అటు చూస్తాంటివి.
అమ్మో
ఈ రోజులు మంచియేనా?
నడవరందా అన్న పిల్లలకు పోతాను రో పీట అన్న తెచ్చేసిందా. అమ్మమ్మ
ఈ రోజులు మంచిగా గ్లూకోజ్ పెట్టుకో.
మీ సోకులు మీకేనా?
అమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మ
తీసుకపోతుంది ఏం ఆగం చేతిరి నన్ను.
ఏందే సప్పుడే నువ్వన్నా?
నేను చెప్తా, నేను చెప్తా, తిత్తి తిత్తా, నేను అన్ని చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని వచ్చినావు. ఏమైనా మీది మాటలకేనా నువ్వు?
సరేగా అడుగు.
ఆ అడుగుతాగా నాగు. ఏంది నీ సంగతి? నిన్న తీసుకపోతే మమ్మల్ని పద్ధతేనా నీది? ఇట్టనే ఉంటదా? నా చెల్లి ఇంటి పోదారా, నా చెల్లి ఇంటి పోదారా అంటివి. నువ్వు అసలు ఏందనుకొని తీసుకుపోయినా?
మింగిస్తా కూర్చున్నాడు కూర్చున్నది.
మొన్న గువ్వ గుడ్లు వేసుకొని చూస్తాను అనుకుంటాను కానీ
బెల్లం కొట్టే రాయి సప్పుడు లేదు సర్లేదు.
నీ సంగతే చెప్పిస్తా. నా చెల్లె నా చెల్లె నా చెల్లె నా చెల్లె రాంటివి. నీ చెల్లింటి పోతే అన్న పద్ధతేనా? 3 గంటలు దానక తినకుండా చేయకుండా మా అసురుసురై ఇంటికి వచ్చి మేము. అట్ట చూస్తుంది ముంగిస చూసినట్టు.
నాగు గర్విష్క,
నాకు రాసి ఈమె ఒకటే ఇద్దరు ఒకటే మళ్ళీ తిట్టించింది. చిన్నదేనా?
ఎంత అనుకున్నా చెల్లి అక్క ఒక్కటే.
ఆ బుంగ మూతేసుకొని
అట్ట చూస్తా నేను తిట్టు.
ఇది గర్విష్కే, ఊర విష్కెంతో అదంతా తీసుకుపోయింది, ఉచ్చులు పోసింది అక్కడ మనకు. నాకు జ్వరం వచ్చే ఎట్లా నా పరిస్థితి ఇప్పుడు చెప్పు.
గడగడ వణుకుతే 3 షద్దర్లు కప్పినాం.
ఊసాను కడకన తీసుకుపోతా అంటే వచ్చింది, లేకుంటే లేవకనే పోవు. బదిలాడు కాలు మొక్కి తీసుకొచ్చిన.
రెండు కాళ్ళ మీద పడ్డది.
ఆన్నే నా చెల్లెకు, ఆన్నే నా చెల్లెకు ఏది లేదు వద్దని మమ్మల్ని ఇంటికాడ ఉంచొద్దా?
నువ్వు ఏమనుకో తీసుకున్నా మమ్మల్ని?
బాగా ఇంటనే ఉన్నది.
ఇంత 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 చేస్తాను అనుకున్నావు, మళ్ళీ బెల్లం కొట్టి రాయాలిగా.
ఆ గుడ్లు చూడ ఎట్లా చూస్తాను.
బోడే రూపాయలు
మీరు ఆగురి. ఏమంటారేంట మీరు?
ఆగండి, ఏంది నువ్వు ఎట్లా కొట్టుకుంటా? ఏమైంది మీకు? ఏమొచ్చింది?
ఏందే మళ్ళీ నువ్వు వచ్చినావా?
ఏమొచ్చిందంటే మళ్ళీ ఎటు పిల్ల వెళ్ళగా నువ్వు ఎటు పిల్ల అయ్యా?
ఒక్క మెతుకు కూడా పెట్టలే కానీ
శంకిందానలే మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
చిన్న రాశి కాదు, చిన్న రాశి కాదు ఇది.
అట్లా కాదు, మా అక్కనే ఏం చేద్దాం ఉంటా మీరు అంత.
ఏ అక్కని చెల్లెని అనుకుంటాను కానీ మమ్మల్ని ఎంత గోస పెట్టుకున్నారు మీరు?
అక్షరం శైల మీద వేసి మంట పెడతాం నువ్వు అనుకుంటాను కానీ
అక్కకు సిగ్గులేదు, చెల్లెకు సిగ్గులేదు.
నాకు సిగ్గులేదు కానీ మరి మీకేం లేదే?
మళ్ళీ నంగ చెల్లికి వచ్చినందుకో.
నీకేమైంది? దాన్ని అట్లా పెడతాను, అట్లా బీక్తలే. నువ్వేం మాట్లాడవేందే? మిమ్మల్ని చెర్ల పెట్ట, మిమ్మల్ని కుంట్ల పెట్ట, మిమ్మల్ని బాగలో పెట్ట, దీన్ని తీసుకుపోయి అలా పెట్ట, దీన్ని తీసుకుపోయి దాంట్లో బావిలో పెట్ట. ఆ
ఆగుతావా? రామశిల్క పలికినట్టు పలుకుతున్నావు కానీ పలుకులు పలుకులే పెద్దవి కానీ ఇంత మెతుకేసినావు మాకేమన్నా
వామ్మో, నేను రాకముందు నన్ను ఎన్ని ఆడిపోసుకున్నా, దాన్ని ఎన్ని మాట్లాడినారు. మిమ్మల్ని ఎత్తకపోను, మిమ్మల్ని ముద్రలో పెట్ట, మిమ్మల్ని చెదలు తినా, మిమ్మల్ని కుక్కలు తినా, మిమ్మల్ని అక్కలు తినా, మిమ్మల్ని పందులు తినా.
ఇంతగానం.
అందుకనే మీరు ఇద్దరు అనుకొని మమ్మల్ని పందులు తినా చేయి తినా అని భోజనం కూడా చేసినావు.
నా ఇంటికాడ ఏమైనా ఉందేమో మా తీసుకొచ్చింది పెడితే మా చెల్లి అని, నాకు అది లేదా మరి? దానికి మీరు ఆడిపోసుకుంటారు దాన్ని.
కాదే నీ మొగడేమో తాగుబోతాడు.
మిమ్మల్ని ఎత్తుకపోతే మరి తాగుబోతాడు కాకపోతే ఏంది మరి?
తాగుబోతాడు అయినప్పుడు మరి నీ అక్క మమ్మల్ని ఎగేసుకొని తీసుకొచ్చింది. ఎగేసుకొని తీసుకొచ్చిన నీకు సిగ్గుందా? అయ్యో నా అక్క తీసుకొచ్చింది, నా అక్క తీసుకొచ్చింది, మరి మంచిళ్ళన్న పోతా, ఉప్పు నీళ్ళన్న పోతా, ఇంత శాసుక్కన్న పోతా, లేకపోతే ఏదన్నా ఒకటి తెచ్చి పెడతాను.
ఇంకేరా ఉందా?
నువ్వు అన్నవాన కూర్చోమన్నవాన స్టూల్ వేసినవా, కూర చేసినవా, మేము ఎంత బాధపడ్డావే చెంకినా?
మరి మేము వచ్చినాక నీ అక్క జుట్టు కోడి కోసి అది చేసి ఇది చేసి బొట్టు పెట్టి బోనం చేసి బోగరేసి వెళ్ళొస్తావు నువ్వు.
నేను
మళ్ళీ ఎందుకు వచ్చినావు? సిగ్గు తప్పిందానా వీడికి? ఎందుకు వచ్చినావే?
చిరం తప్పి గట్టినే వస్తాడే, చిరం తప్పి గట్టినే వస్తాడు.
దావే దావే.
అదే వాళ్ళు అట్లా కాదు కానీ అయితే ఇడి చేసి
ఇగో నీ చెల్లెను రానంగానే ఇద్దరు ఒక్కటే ఇక మేమే ఏరోళ్ళం అయినమా ఇక నీకు?
మరి మేమేం ఒకటి కావచ్చు. మరి ఏంది మరి మీ ఇంటికి వస్తే మా అక్కకే ఏమన్నా షాయ్ ఇది ఏమన్నా బిస్కెట్ మొన్న మీరు అది చేసుకున్నారటగా పులగం పులగం చేసుకుని దానికి ఏమైనా పెట్టిల్లా, నాకేమైనా పెట్టిల్లా?
పన్నులు ఏమైనా గుడుగు గుడుగున మింగింది, గిన్నెడు పెట్టిన
అవునా అని అక్క మాట్లాడవేంది అట్లా అంటాను? నా సౌతులు అన్న, నా సౌతులు నా మొగనాళ్ళు ఆగే అట్లా కాదే, నా సౌతులు నా మొగనాళ్ళు అన్ని మాట్లాడుతుంటే ఆడిపోసుకుంటే ఏం మాట్లాడవేంది నువ్వు?
కాసాగు కాసాగు ఆ చౌపిక పట్టుకో అనంగానే మేషానికి వద్దు, కొట్టాను కొట్టొద్దు, తిట్టాను తిట్టొద్దు, కాసాగు.
నువ్వే నా మొగనాలు, నువ్వే నా సమితివి.
గిన్నెడు పెడితే తిన్నది, మూదుడుచుకొని వచ్చింది. మళ్ళా ఎడ్డి పిల్లది కానీ అక్క చెల్లి ఒక్కటై మమ్మల్ని అన్యాయం చేసిల్లు ఇప్పుడు ఇక.
కాదు కానీ నువ్వు ఆగు, కాదు కానీ నువ్వు ఆగు. ఇలాంటి గమ్మస్తైన వీడియోలు ఎన్నో చేస్తాం. కాసేపు సపోర్ట్ చేయండి, కాసేపు సపోర్ట్ చేయండి.
ఏ ఇంకా సపోర్ట్ చేస్తారు కానీ అంతేనా, ఇంకేమైనా ఉందా?
ఓ మరగాదు, మర్చిపోయినా. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండి ఓయ్, గంట కొట్టును మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి.
వాళ్ళు గట్టిగా కొడతారు. Thank you.
Thank you,
Thank you.
thank you.
<laughs>
<laughs>